తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. సిపిఐ పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో తుళ్లూరులో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని లబ్ధిదారులను పేర్లు అప్లికేషన్లు పూర్తి చేసి అనంతరం తుళ్లూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ రమణకి అందజేశారు. అనంతరం వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కాబోతు ఈశ్వరరావు వివరాలను సిటీ న్యూస్ కు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవుని దయ, అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు దరఖాస్తులు రాయటం జరుగుతుంది. మరి ఈ రోజున పేదలు ఎన్నో ఏళ్లుగా ఇళ్ల స్థలాలు లేక, అద్దెలలో అద్దులు కట్టలేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మరి అర్హులైనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అర్హులను గుర్తించి దరఖాస్తులు రాయటం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు పేదలందరికీ గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని వాగ్దానం చేసి ఉన్నారు. ఆ యొక్క వాగ్దానం మేరకు పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ పేదలందరికీ గుర్తించి దరఖాస్తులు రాయటం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం వీరికి ఇళ్ల స్థలాలని మంజూరు చేసి వారికి సొంత ఇంటి కలని సాకారం నిజమయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరపున మరి పేద ప్రజల తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాం.